సాధారణంగా ఫ్లాప్ వస్తే ఆ సినిమా హీరోయిన్లని పెద్దగా పట్టించుకోరు. కానీ ఓ బ్యూటీకి మాత్రం వరుస అవకాశాలు వస్తున్నాయి. చేతిలో ఇప్పటికే నాలుగు ప్రాజెక్టులుండగా ఇప్పుడు prabhas కొత్త చిత్రంలోనూ ఛాన్స్ కొట్టేసిందని అంటున్నారు. ఇప్పటికే ఆ బ్యూటీ ఎవరో అర్థమయ్యే ఉంటుంది కదా. అవును, భాగ్యశ్రీ బోర్సే. గతేడాది రిలీజ్ అయిన మిస్టర్ బచ్చన్తో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చింది బాలీవుడ్ ముద్దుగుమ్మ భాగ్యశ్రీ బోర్సే. దీనికి ముందు ఒకటి రెండు హిందీ చిత్రాల్లో నటించిందంతే. బచ్చన్ మూవీ ఫ్లాప్ అయినా సరే దుల్కర్ సల్మాన్ కాంతా, విజయ్ దేవరకొండ కింగ్డమ్, రామ్ కొత్త మూవీలో ఈమెనే హీరోయిన్గా చేస్తుంది. పై మూడు కాకుండా సూర్య వెంకీ అట్లూరి కాంబోలో తీసే మూవీలోనూ భాగ్యశ్రీనే తీసుకోవాలని ఫిక్స్ అయ్యారట. ఇలా చేతి నిండా సినిమాలతో ఉన్న ఈమెని ఇప్పుడు prabhas కోసం లుక్ టెస్ట్ చేశారట. రీసెంట్గా Prashanth Varma Prabhas movie okay అయింది. ఇందులోనే హీరోయిన్గా భాగ్యశ్రీని పరిశీలించారట. అందులో భాగంగానే శుక్రవారం లుక్ టెస్ట్ కూడా జరిగిందట. దాదాపు ఆమె ఓకేనే అంటున్నారు. ఒకవేళ నిజమైతే మాత్రం భాగ్యశ్రీ లక్కు తోక తొక్కేసినట్లే అంటున్నారు prabhas ఫ్యాన్స్.